అందరికీ నమస్కారం. కన్యరాశివారు ఏ రాశివారిని వివాహం చేసుకుంటే కలసివస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించినవారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. వీళ్లు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. కన్యారాశివారు మృదుమధురంగా మాట్లాడుతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. కన్యరాశివాళ్లు ఏ రాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వాళ్ల జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అలాగే మంచి స్థితికి, బలమైన ఆర్థికపరమైన స్థితికి వెళ్తారు. అలాగే ఎవరిని చేసుకుంటే కలిసి వస్తుంది. ఇటువంటి విషయాలన్నిటినీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటగా కన్యరాశివాళ్లు మేషరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే మేషరాశికి కన్యారాశికి మధ్య ఉన్న షష్టాష్టక స్థితి వలన వీళ్లకి వైవాహిక బంధం అనేటువంటిది సరిగా ఉండదు. గొడవలు, ఘర్షణలతో కూడిన పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే వాళ్లవాళ్ల జాతకరీత్యా వీళ్లలో ఒకరికి ఆరోగ్యం పాడే పరిస్థితి ఉంటుంది. చాలా విచిత్రమైన పరిస్థితులు వీళ్ల జీవితాల్లో ఏర్పడతాయి. కారణం ఏంటంటే కన్యరాశివారు సున్నితమైనటువంటి స్వభావం, మంచి నాయకత్వ లక్షణాలు, ఆకర్షణ, మంచి తెలివితేటలు కలిగిన కన్యారాశివాళ్లు మేషరాశివాళ్ల యొక్క దూకుడు స్వభావాన్ని తట్టుకోలేకపోతారు. అలాగే వాళ్ల యొక్క తీవ్రమైన కోపాన్నిగాని ఆవేశాన్నిగాని భరించలేక కన్యరాశివాళ్లు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. వీళ్ల మధ్య ఉన్న షష్టాష్టక స్థితి వలన వాళ్ల వాళ్ల జాతకాలలో ఏ సమస్యలు అయితే సూచించబడతాయో ఆ సమస్యల వల్ల వాళ్లు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ కన్యారాశివాళ్లు మేషరాశివాళ్లని వివాహం చేసుకోవడం అంత మంచిది కాదు. కన్యారాశివాళ్లు వృషభరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే కుటుంబ సంబంధాలకి, ఆపేక్షలకి ప్రాధాన్యత ఇచ్చే వృషభరాశివాళ్లకి మంచి ఆకర్షణ శక్తి, నాయకత్వ లక్షణాలు, తెలివితేటలు, మంచి ప్రజ్ఞ కలిగిన కన్యారాశివాళ్ల కాంబినేషన్ చాలా అద్భుతమైన కాంబినేషన్ అని చెప్పవచ్చు. ఎందుకంటే వృషభరాశివాళ్లు మంచి వైవాహిక బంధాన్ని కోరుకుంటారు, మానసిక బంధాన్ని కోరుకుంటారు. అలాగే కన్యారాశివారికి కూడా ఎదుటి వాళ్ల నుంచి మంచి బలమైన మానసిక బంధాన్ని కోరుకుంటారు. కనుక వీళ్ళిద్దరి మధ్య గనుక జాతకాలు కలిసినట్లయితే వీళ్లకంటే అన్యోన్యమైన కాంబినేషన్ ఇంకొకటి ఉండదనేటటువంటి స్థితిలో వీళ్ల వైవాహిక జీవితం కొనసాగుతుంది. వీళ్ల కాంబినేషన్లో మంచి సంతానం కలుగుతుంది. ఎంతో గొప్పవాళ్లు, మంచివాళ్లు వీళ్లకి సంతానంగా కలగటం కూడా జరుగుతుంది.
అంతేకాకుండా వృషభరాశికి కన్యరాశికి మధ్య ఉన్న కోణస్థితి లక్ష్మీప్రదం కనుక ఆర్థికంగా కూడా ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్తారు. కనుక కన్యారాశివాళ్లకి వృషభరాశివాళ్లకి నిస్సంకోచంగా వివాహం చేయవచ్చు. కన్యారాశివాళ్లు మిథునరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే మిథునరాశివాళ్లు కొంచెం వ్యంగ్యము, సంభాషణ చతురత, రెండు రకాల స్వభావాలు అంటే ఒకప్పుడు సరదాగా ఒకప్పుడు కోపంగా ఉండే మిథునరాశివాళ్లని కన్యారాశివాళ్లు చేసుకుంటే వాళ్లు ఒక బలమైన బంధంగా అయితే మిగులుతారుగాని మిథునరాశివాళ్లు కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో వాళ్ల యొక్క రెండవ కోణాన్ని ఈ కన్యారాశివాళ్లకి చూపించినట్లయితే మిథునరాశివాళ్ల తాకిడికి తట్టుకోలేక కన్యారాశివాళ్లు పారిపోవడం జరుగుతుంది. కనుక మిథునరాశివాళ్లు వాళ్ల జాతక చక్రాన్ని పరిశీలించిన తర్వాతనే మిథునరాశివాళ్లకి కన్యారాశివాళ్లకి వివాహం చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఒక మంచి మిథునరాశి జాతకుడికి కన్యారాశివాళ్లకి వివాహం చేసినట్లయితే మంచి విజయాల్ని, ఆర్థికంగా అభివృద్ధిని, మంచి స్థితిని పొందగలుగుతారు. ఉన్నతమైనటువంటి విలువలతో కూడిన జీవితాన్ని గడపగలుగుతారు. కన్యారాశివాళ్లు కర్కాటకరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగా ప్రేమ, ఆప్యాయత, కుటుంబం పట్ల మమకారం, ఆపేక్షలు, బంధుప్రీతి, చక్కటి మనస్తత్వం, ప్రశాంతమైన ఆలోచన కలిగిన కర్కాటకరాశివాళ్లని సహజంగానే ఆపేక్ష, ప్రేమ, అభిమానాలు కలిగిన కన్యారాశివారిని వివాహం చేసుకుంటే వీళ్ల మధ్య మంచి వైవాహిక బంధం, మానసిక బంధం ఏర్పడుతుంది. మంచి సంతానం కలుగుతారు. తల్లిదండ్రులకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురాగలిగిన సంతానం కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా మంచి స్థితికి వెళతారు. కనుక కన్యారాశివాళ్లు కర్కాటకరాశివారిని వివాహం చేసుకోవచ్చు. కన్యారాశివాళ్లు సింహరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజ సిద్ధంగానే క్రమశిక్షణకి మారుపేరు అయినటువంటి సింహరాశివాళ్లు పరిస్థితులను ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్లవాళ్ల స్థితిలో ఉండే సింహరాశివాళ్లు. అలాగే దృఢమైన నిశ్చయము, దృఢమైన శరీరం, దృఢమైన సంకల్పం కలిగిన సింహరాశివాళ్లకి కన్యారాశివాళ్లకి వివాహం చేయాలంటే ఒకటికి రెండుసార్లు ఆలోచించి చేయవలసిన పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే కన్యారాశికి సింహరాశికి మధ్య ఉన్న ద్విద్వాదశ స్థితి వలన ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్లవాళ్ల వ్యక్తిగత జాతకాలు చూడకుండా వివాహం చేయరాదు. అయితే కన్యారాశి స్త్రీకి సింహరాశి పురుషులతో కనుక వివాహం జరిపించినట్లయితే సింహరాశి పురుషుడు ఆర్థికంగా అంతకుముందు ఎటువంటి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా చాలా మంచి స్థితికి వెళ్లగలుగుతాడు. అంటే అతని జాతకరీత్యా ఎంతవరకు ఆర్థికంగా అభివృద్ధి జరగాలో అంతవరకు అభివృద్ధి జరుగుతుంది. అలా కాకుండా కన్యారాశి పురుషుడికి సింహరాశి స్త్రీతో వివాహం చేసినట్లయితే కన్యారాశి పురుషుడు ఖచ్చితంగా వ్యసనాలకు, ఇబ్బందులకు గురి అవుతాడు. కనుక ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని కన్యరాశివాళ్లకి సింహరాశివారికి వివాహం చేయవచ్చు. కన్యారాశివాళ్లు కన్యారాశివారిని వివాహం చేసుకున్నట్లయితే, అంటే కన్యారాశి స్త్రీ కన్యారాశి పురుషుడిని వివాహం చేసినట్లయితే అది పెద్ద ప్రమాదకరమైన స్థితి కాకపోయినప్పటికీ కూడా వీళ్ళిద్దరికీ ఒకేసారి గోచారములో వచ్చే ఏలినాటి శని, అర్ధాష్టమశని, అష్టమశని వచ్చినప్పుడు కలిగే తీవ్రమైన బాధల నుంచి తప్పించుకోవడం కొంచెం కష్టం అవుతుంది. కనుక వాళ్లు ఈ ఇబ్బందుల్ని భరించి నిలబడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కన్యారాశివాళ్లకి ఉండవు.
కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ వీలైనంతవరకు కన్యారాశివాళ్లు కన్యారాశివారిని వివాహం చేసుకోరాదు. కన్యారాశివాళ్లు తులారాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ద్విద్వాదశ స్థితివలన సహజసిద్ధంగానే న్యాయబద్ధంగా అలాగే ఎటువంటి పరిస్థితుల్లో అయినాసరే సంపాదించుకోవాలనే ఆలోచన కలిగిన తులారాశివాళ్లకి కన్యారాశివాళ్లకి వివాహం చేసేటప్పుడు ఒకటికి రెండుసార్లు జాతకాలు పరిశీలించాలి. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ ద్విద్వాదశ స్థితిలో ఉన్నప్పుడు జాతకాలను పరిశీలించకుండా వివాహం చేయరాదు. ఈ సందర్భంలో తులారాశి స్త్రీని కన్యారాశి పురుషుడు చేసుకున్నట్లు అయితే ఖచ్చితంగా ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తాడు. జీవితంలో ఎన్నో విజయాలని చూస్తాడు. అలా కాకుండా కన్యరాశి స్త్రీ తులరాశి పురుషుడిని వివాహం చేసుకున్నట్లు అయితే ఖచ్చితంగా కన్యారాశి స్త్రీ అనేక రకాలుగా ఇబ్బందులు పడే పరిస్థితి వాళ్లవాళ్ల జాతకరీత్యా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో తులారాశి పురుషులతో కన్యారాశి స్త్రీకి వివాహం చేయరాదు. కన్యారాశివాళ్లు వృశ్చికరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న చిత్రమైన పరిస్థితి ఏంటంటే సహజంగానే ప్రేమ, ఆవేశం, ఆప్యాయత, కోపం, ఈర్ష్య, ద్వేషం, మేధస్సు ఎంతో ఎక్కువగా ఉండే వృశ్చికరాశివాళ్లు కన్యారాశివాళ్లని కనుక శోధించడం మొదలు పెడితే వీళ్లు తాకిడికి తట్టుకోలేక పారిపోయి పరిస్థితి ఉంటుంది. కనుక వీళ్ల ఇద్దరి జాతకాలు పరిశీలించిన తర్వాతనే వివాహం చేయడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. కన్యరాశి వృశ్చికరాశివారికి కనుక ఒకవేళ వివాహం చేసినట్లయితే వృశ్చికరాశివాళ్లదే పైచేయిగా ఉంటుంది. కన్యారాశివాళ్లు ధనుసురాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే ధర్మబద్ధంగా స్వతంత్ర భావాలు, మంచి మనస్తత్వం, ఆధ్యాత్మిక భావనలు కలిగినటువంటి ధనుసురాశివాళ్లకి, అలాగే అధికంగా కుటుంబ పట్ల ఆర్థికమైన పరమైన విషయాల పట్ల మంచి అవగాహన కలిగిన కన్యారాశివాళ్లకి మధ్య కాంబినేషన్ కొంచెం గమ్మత్తుగానే ఉంటుంది. రైలు పట్టాల్లాంటి జీవితాన్ని గడుపుతారు. ఎవరి జీవితం వాళ్లది, ఎవరి ఇష్టం వాళ్లది అనేటట్టుగా వీళ్ల కాంబినేషనుంటుంది. కనుక జాతకాన్ని పరిశీలించిన తర్వాత వీళ్ళిద్దరికీ వివాహం చేయవచ్చు. కన్యారాశివాళ్లు మకరరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే మంచి ఆకర్షణ, వాక్పటమ, చతురత, పట్టుదల కలిగిన మకరరాశివాళ్లకి కన్యారాశివాళ్లు ఎంతో మద్దతుగా ఉంటారు. అలాగే కన్యారాశివాళ్లని ఎన్నో విషయాల్లో మకరరాశివాళ్లు తట్టి ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లగలుగుతారు. కన్యారాశి మకరరాశి స్త్రీ పురుషుల కాంబినేషన్ చాలా మంచిది, చాలా బాగుంటుంది. వీళ్ల యొక్క వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. కనుక మకరరాశివాళ్లకి కన్యారాశివాళ్లకి వివాహం చేయవచ్చు. కన్యారాశివాళ్లు కుంభరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న షష్టాష్టక స్థితివలన వాళ్ళిద్దరి మధ్య ప్రేమ, అభిమానం, ఆప్యాయతలు ఉన్నప్పటికీ వీళ్లకి తరచుగా గొడవలు జరగడం సంభవించవచ్చు. అనేక రకాలుగా ఆలోచించి తరచుగా అభిప్రాయాలను మార్చుకుని కన్యారాశివాళ్లు, అలాగే ఆవేశపూరితమైనటువంటి కుంభరాశివాళ్లు కన్యారాశివారిని మానసికంగా శారీరకంగా గాయపరిచే పరిస్థితులు ఉంటాయి. కనుక వీలైనంతవరకు కన్యరాశివాళ్లు కుంభరాశివాళ్లని వివాహం చేసుకోకూడదు.
కన్యారాశివాళ్లు మీనరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉండే సంసార బంధం, ప్రేమ, గౌరవం, ఆప్యాయత, అలాగే ఒకరికొకరు గౌరవ మర్యాదలు ఇచ్చి పుచ్చుకోవడం ఉంటుంది తప్ప వీళ్లు మధ్య పెద్దగా మానసికమైన బంధం అనేది ఏర్పడదు. కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న సమసప్తక స్థితి వలన వాళ్లవాళ్ల జాతకాలు కలిస్తేనే వీళ్ళిద్దరికీ వివాహం చేయడం అనేటువంటిది సూచన. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.